అందరికీ నమస్కారం. ధనుర్మాసంలోని 4వ రోజు అంటే 19వ తారీఖున 4వ పాసురం. ఆ పాసురం ఇప్పుడు నేను ఒకసారి చదువుతాను, తర్వాత నాకు తెలిసినట్టుగా అర్థం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆழிమళైకన్నా ఒన్ను నీ కైకరవేల్ ఆழிయుள் புக்குமுகந்து கடார்த்தேரி ஊழு முதல்வ நருவம்போல் மைகரித்து பாரியந்தோளுழை பற்பநாபங்கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்னதிருந்து தாழாதே சார்ங்க முதைத்த சரவழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் మార్గళి నీరాడ మగిழ்దేలోరింబావాయ్. నిన్న మూడో పాసురంలో త్రివిక్రముడైన పురుషోత్తముణ్ణి కొలిచి మనమందరం చక్కగా ఆచరిస్తే చక్కటి వర్షాలు పడి పంటలు నిండుగా పండుతాయి, పాడి సమృద్ధిగా ఉంటుంది అని గోదమ్మ పిలిచిందా చెల్లెలందరినీ. పొలాల నిండా వర్షపు నీళ్లలో చేపలు తుళ్ళిపడుతూ ఉంటాయి, కలువలు వికసిస్తాయి, ఆ కలువల్లో తుమ్మెదలు పడుక్కుంటాయి అని చెప్పిందా? మరి పొలాల నిండా నీరు నిలవాలంటే ఏమవ్వాలి? వర్షాలు కురవాలి. మరి ఆ వర్షాలు సమృద్ధిగా కురిపించమని వర్షాది దేవతను అడుగుతోంది గోదాదేవి. ఈరోజు పాసురంలో అదే అర్థం. ఓ వర్ష నిర్వాహకుడా అంటే ఓ మేఘుడా, ఓ మేఘమా, నువ్వు కొరత లేకుండా వర్షించు, వర్షించడంలో నీ ఔదార్యాన్ని చూపించు. సముద్రం దగ్గరికి వెళ్ళి నీటిని నింపుకో. సముద్రం దగ్గరికంటే ఏ గట్టు దగ్గరో ఒడ్డు దగ్గరో నించొని నీటిని నింపుకుంటావేమో, అలా కాదు. సముద్రం మధ్యలోకి వెళ్ళు, లోపలికంటా వెళ్ళు, స్వచ్ఛమైన నీరు నింపుకో. మనకు తెలుసు కదండి, సముద్రమైనా నదైనా సరే మధ్యలో స్వచ్ఛమైన నీరు ఉంటుందని. అలా సముద్రం మధ్యలోకి వెళ్ళి లోపలి వరకు వెళ్ళి తన నిండా నీటిని నింపుకొని మీదకి ఆకాశంలోకి వెళ్ళి వర్షాన్ని కురిపించు. మళ్ళీ మేమేదో అడిగేం కదా అని చెప్పి మేమున్న ప్రాంతంలోనే మేమున్న ప్రదేశంలోనే కాదు, నువ్వు ఎలా వర్షం కురిపించాలంటే గుండ్రంగా తిరుగుతూ వర్షాన్ని కురిపించు. అప్పుడు అన్ని ప్రాంతాల్లోనూ కూడా చక్కగా వర్షం పడుతుంది. మేఘాలు తెల్లగా ఉంటాయి కదండి ముందు ఆకాశంలో తేలిగ్గా తేలుతున్నప్పుడు, కానీ అవే వర్షమేఘాలైతే నల్లగా ఉంటాయి. ఇంకా ఆండాళ్ తల్లి ఏమంటోందంటే, ఓ మేఘమా, నువ్వు నీరు నింపుకోగానే నల్లగా మారుతావు. మా స్వామి ఎలా ఉంటాడో నువ్వు అలాగే ఉంటావు. కానీ అలా ఉన్నంత మాత్రాన చాలదు, స్వామికున్నంత ఔదార్యం కూడా నీకు ఉండాలి, పరమాత్మకున్నంత ఔదార్యం కూడా నీకు ఉండాలి. నువ్వు స్వామి చేతిలోని సుదర్శన చక్రంలాగా మెరవాలి, స్వామి చేతిలోని పాంచజన్యం అనే శంఖంలాగా ఉరమాలి, గర్జించాలి.
అంతేకాదు, నువ్వు కురిపించే వర్షధారలు ఎలా ఉండాలంటే స్వామి చేతిలోని శారంగమనే ధనస్సు నుంచి వచ్చే శరపరంపరలాగా, అంటే ఆ విల్లు నుంచి వచ్చే బాణాల్లాగా అంత తీక్షణంగా ఉండాలి నీ నుంచి వచ్చే వర్షధారలు. నువ్వు కురిపించే వర్షం వల్ల సమస్త లోకాలకి మేలు జరగాలి, ఒక ప్రయోజనం చేకూరాలి. అలాగే నువ్వు కురిపించే వర్షం వల్ల మేము చక్కగా స్నానమాచరించాలి అని ఈ పాసురంలో గోదాదేవి మేఘంతో చెప్తోందనమాట. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.